आज मेरे पास बिल्डिंगें हैं, प्रॉपर्टी है, बैंक बैलेंस है, बंगला है, गाड़ी है, क्या है तुम्हारे पास?
आप।
హలో ఫ్రెండ్స్, మన ప్రధానమంత్రి మోదీకి చాలా ఇష్టమైన మాట ఒకటి ఉంది, Urban Naxal. ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళని, ప్రజల హక్కుల కోసం మాట్లాడే వాళ్ళని, సామాజిక న్యాయం గురించి మాట్లాడే వాళ్ళని, చివరికి మధ్య ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఆయన ఆ పేరుతో పిలుస్తుంటారు. రాహుల్ గాంధీని కూడా ఆయన ఆ మాటే అన్నాడు. సరే, ఆయన మాట ఎలా ఉన్నప్పటికీ ఈ అర్బన్ నక్సల్స్ అందరికీ కొన్ని కామన్ లక్షణాలు ఉన్నాయి. అదేంటంటే, ఇంతకుముందే చెప్పినట్టుగా సామాజిక న్యాయం గురించి మాట్లాడటం, ప్రజలందరికీ సమానమైన హక్కులు ఉండాలనుకోవటము, ప్రభుత్వం కార్పొరేట్ల కోసం కాకుండా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలనుకోవటం, ఇలాంటి లక్షణాలు అందరూ అర్బన్ నక్సల్స్లో చాలా కామన్గా ఉంటాయి. అటువంటి లక్షణాలున్న ఒక Urban Naxal అమెరికాలోని న్యూయార్క్ నగరానికి మేయర్ కాబోతున్నాడు. ఆయన తాజాగా న్యూయార్క్ మేయర్ అభ్యర్థిగా డెమోక్రాట్స్ ప్రైమరీస్ని గెలుచుకున్నాడు. ఆయన పేరు zohran mamdani. ఆయన వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ఈయన్ని ఖచ్చితంగా Urban Naxal అనడానికి మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే ఆయన భారతీయ మూలాలున్న వ్యక్తి. ఆయన మాట్లాడే మాటలు వింటే ఖచ్చితంగా ప్రధానమంత్రి మోదీ ఆయన్ని అర్బన్ నక్సలే అని తీరుతాడు. అయితే ఈ Urban Naxal ఎవరు? ఇటువంటి అర్బన్ నక్సల్స్కి అమెరికన్ రాజకీయాల్లో స్థానం ఉందా? ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇతను భారతీయ సంతతికి చెందిన వ్యక్తి అని చెప్పాను కదా. ఆయన తల్లి మీరా నాయర్. సలాం బాంబే, మాన్సూన్ వెడ్డింగ్, నేమ్ సేక్ ఇలాంటి సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన సినిమా దర్శకురాలు ఆమె. ఆయన తండ్రి రిషి సునాక్ లాగా ఎప్పుడో ఉగాండాలో సెటిల్ అయిన భారతీయ సంతతికి చెందిన ముస్లిం కుటుంబంలో పుట్టినవాడు. ఆయన పేరు మొహమ్మద్ మామ్దాని. ఆయన అమెరికాకు చదువుకోవటం కోసం వచ్చి అక్కడే సెటిల్ అయిపోయాడు. వాళ్ళ కొడుకే zohran mamdani. ఈయన న్యూయార్క్ నగరంలో తన విద్యార్థి దశ నుంచి కూడా చాలా చురుగ్గా స్టూడెంట్ పాలిటిక్స్లో పనిచేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా మైగ్రెంట్స్ కోసం పనిచేశారు. న్యూయార్క్ నగరం కూడా అన్ని దేశాల నుంచి వలస వచ్చిన వాళ్ళతో నిండిపోయి ఉన్న నగరం. అక్కడ అట్లా వలస వచ్చిన వాళ్ళ హక్కుల కోసం పనిచేస్తున్న వ్యక్తి ట్వంటీ ట్వంటీలో, అంటే ఇంకా ముప్పై సంవత్సరాలు కూడా నిండకుండానే అక్కడ అసెంబ్లీకి పోటీ చేసి గెలిచి ప్రస్తుతం అక్కడ న్యూయార్క్ స్టేట్ అసెంబ్లీ సభ్యుడిగా కూడా ఉన్నాడు. ఆయన ఇప్పుడు న్యూయార్క్ మేయర్ పదవికి పోటీ చేయబోతున్నాడు. అమెరికాలో ఎన్నికల పద్ధతి తెలిసిందే కదా, వాళ్ళు ముందు తమ పార్టీలో ప్రైమరీస్ గెలవాలి, గెలిచిన తర్వాత మాత్రమే ఆ పార్టీ వాళ్ళని తమ అభ్యర్థిగా ప్రకటిస్తుంది. సో అట్లా జరిగిన ప్రైమరీస్లో ఆయన తన సమీప ప్రత్యర్థి, చాలా కాలం పాటు తనకంటే ఎక్కువ ఆధిక్యంలో ఉన్న ఆండ్రీ క్యూమో అన్న ఆయన మీద గెలిచాడు. ఆండ్రీ క్యూమో ఆయన ఇంటి పేరుని బట్టి చూస్తే ఆయన ఇటాలియన్ సంతతికి చెందినవాడు అని తెలుస్తుంది. సో అసలు మొత్తం అమెరికానే ఏదో ఒక దేశానికి ఏదో ఒక సంతతికి చెందిన వాళ్ళు అయి ఉండాలి, ఎక్సెప్ట్ అక్కడ రెడ్ ఇండియన్స్ అయితే తప్ప వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అనేక వైపుల నుంచి వచ్చిన వాళ్ళే అయి ఉంటారు. సో ఈయన ఇటాలియన్ సంతతికి చెందిన వ్యక్తి. zohran mamdani తాను భారతీయ సంతతికి చెందిన వ్యక్తినే చెప్పుకుంటాడు. అంతేకాదు, ఆయన బ్రహ్మాండంగా హిందీ కూడా మాట్లాడతాడు. ప్రైమరీస్ సందర్భంగా ఆయన హిందీలో చేసిన tik tok వీడియో విపరీతంగా వైరల్ అయింది.
और बस इतने करीब है इस शहर का पहला साउथ एशियन मेयर बनाने के लिए। पर बात यह नहीं है कि मैं क्या बनूंगा, बात यह है कि मैं क्या करूंगा हमारे कम्युनिटीज के लिए और हर एक न्यूयॉर्कर के लिए। मैं हमारे शहर को अफोर्डेबल बनाऊंगा। न्यूयॉर्कर्स मुश्किल से अफोर्ड कर रहे हैं रोटी, कपड़ा और मकान। मैं ये सब बदलने के लिए लड़ रहा हूँ। Rent free, free buses, universal child care और सस्ती ग्रोसरीज के जरिए।
ఆయన ఇమిగ్రెంట్స్ కోసం పనిచేశాడని చెప్పాను కదా, భారతీయ సంతతి అని కూడా చెప్పాను కదా. అయినప్పటికీ ఆయన్ని hindu americans అక్కడ వ్యతిరేకిస్తున్నారు. అఫ్ కోర్స్ అక్కడ హిందూ అమెరికన్స్ గ్రూపులన్నింటిలో కూడా విపరీతంగా ఇస్లామోఫోబియా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ భారతదేశంలో ఎట్లా ముస్లింల పట్ల వ్యతిరేకంగా ఉంటారో అక్కడ కూడా అట్లాగే వ్యతిరేకంగా ఉంటారు. ఆయన వాళ్ళ హక్కుల కోసమే ఫైట్ చేసినప్పటికీ, అట్లా చేసే ఆయన ఇక్కడ దాకా వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఎంత దూరం వెళ్ళారంటే దీనికోసం ప్రైమరీస్ జరుగుతున్నప్పుడు వాళ్ళు న్యూయార్క్ నగరం మీద హెలికాప్టర్ బ్యానర్స్ కూడా ఎగరేశారు.
मुझे तो पढ़ने में नहीं आता कि लिखा क्या हुआ।
Save N Y C from global intifada, reject Mamdani అని. అయినప్పటికీ కూడా అతను ప్రైమరీస్ గెలిచాడు. అయితే ఇందులో ఇంకొక ఆసక్తికరమైన అంశం కూడా ఉంది. ఇద్దరు కూడా డెమోక్రాట్స్ అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరి అభిప్రాయాల్లో చాలా స్పష్టమైన తేడాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ పాలస్తీన్కి సంబంధించి ఇజ్రాయెల్ పాలస్తీనా మీద చేసిన దాడుల్ని మమ్దాని చాలా కాలంగా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చాడు. ప్రైమరీస్ సందర్భంగా కూడా ఎక్కడా ఆ విషయం ఆయన దాచిపెట్టే ప్రయత్నం చేయలేదు. చాలా క్లియర్గా ఒక స్టాండ్ తీసుకుని దాని మీదే నిలబడ్డాడు. క్యూమో మాత్రం ఇజ్రాయెల్కి సపోర్టర్గా ఉన్నాడు. న్యూయార్క్ నగరంలో దాదాపుగా లక్ష మంది జ్యూస్ ఉన్నారు, అట్లాగే ఇండియన్స్ కూడా ఉన్నారు. సో అటు జ్యూస్లో చాలామంది, ఇండియన్స్లో చాలామంది కూడా ఈయన్ని వ్యతిరేకించారు. అందరూ అని నేను ఎందుకు చెప్పట్లేదు అంటే అక్కడున్న ఇండియన్స్లో కొందరు, జ్యూస్లో కొందరు కూడా ఎన్ని సపోర్ట్ చేశారు. అఫ్ కోర్స్ ఇండియన్స్లో కొందరు ఎవరు చేస్తుంటారో మనందరికీ తెలుసు. ఇక్కడ మనం లిబర్టార్స్, సిక్యులర్స్ అని ఎవరినైతే తిడతామో అలాంటి వాళ్ళందరూ అతన్ని సపోర్ట్ చేశారు. జ్యూస్లో కూడా జూయిస్ వాయిస్ ఫర్ పీస్ అని ఒక గ్రూప్ ఉంది. వాళ్ళందరూ కూడా మమ్దాని సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా ఇజ్రాయెల్ పాలస్తీనా మీద చేస్తున్న దాడుల్ని ఆపాలని, సీజ్ ఫైర్ చేయాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. న్యూయార్క్ నగరం ప్రధానంగా డెమోక్రాట్స్ నగరం. ఎందుకంటే అసలు న్యూయార్క్ నగరమే అనేక రంగుల జాతుల సమ్మేళనంగా ఉంటుంది. అట్లా అమెరికాలో అతి తక్కువ ప్లేసెస్ ఉంటాయి. ఒకటి న్యూయార్క్ ఉంటే రెండోది శాన్ ఫ్రాన్సిస్కో. అంటే వెస్ట్ కోస్ట్లో ఒకటి, ఈస్ట్ కోస్ట్లో ఒకటి, అటువంటి రెండు నగరాలు ఉంటాయి. ఈ రెండు నగరాలు కూడా చాలా వరకు లిబరల్ నగరాలని పేరు. మోస్ట్లీ డెమోక్రాట్సే ఉంటారు అక్కడ. రెండు చోట్ల కూడా ప్రో పీపుల్ పాలసీస్ ఎక్కువగా వస్తుంటాయి. సో ఈయన కూడా ప్రధానంగా వాటి గురించే ఈ ప్రైమరీస్ అంతా మాట్లాడాడు. క్లియర్గా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకోవటం మాత్రమే కాదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉచితం చేస్తానని, రెంట్ ఫ్రీజ్ చేస్తానని. ఎందుకంటే న్యూయార్క్ నగరంలో విపరీతంగా రెంట్స్ ఉంటాయి.
మామూలు వాళ్ళు, దిగువ మధ్య తరగతి పేద ప్రజలు నివసించడానికి వీల్లేని రెంట్స్ ఉన్నాయి కాబట్టి రెంట్స్ ఫ్రీజ్ చేస్తామని, ఇటువంటి అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తానని ఆయన క్లియర్గా తన ఎన్నికల ప్రచారంలో చెప్పుకున్నాడు. సో ఇది ప్రస్తుతం రిపబ్లికన్స్కి మింగుడు పడట్లేదు, డెమోక్రాట్స్లో కూడా కొందరికి మింగుడు పడట్లేదు, హిందూ అమెరికన్స్కు కూడా నచ్చట్లేదు. ముఖ్యంగా న్యూయార్క్, న్యూజెర్సీ ప్రాంతంలో విపరీతంగా గుజరాతీలు ఉంటారు. గతంలో చెప్పుకున్నాం కదా డంకీ జంపింగ్ రూట్ గురించి. భారతదేశం నుంచి అక్రమంగా వలస వెళ్లే వాళ్ళలో ప్రథమ స్థానం గుజరాతీలదే. వాళ్ళందరూ కూడా ఆ ఏరియాలోనే ఉంటారు. సో అట్లా అక్రమంగా వెళ్ళి ఆ తర్వాత సిటిజన్లుగా మారిన అనేక మంది ప్రస్తుతం అట్లా వచ్చిన వాళ్ళ కోసం పనిచేసిన ఆయనకు వ్యతిరేకంగా అక్కడ పనిచేస్తున్నారు. I think you got the point, right? ఇకపోతే trump, ఆయన కూడా మన మోదీ లాంటి వాడే కదా. ఆయనకు కూడా ఈయన ప్రైమరీస్లో గెలవటం ఏమాత్రం కొడుకుడు పడట్లేదు. అందుకని ఆయన ఏమన్నాడో తెలుసా? కమ్యూనిస్ట్ లోన్టిక్ అన్నాడు, అంటే కమ్యూనిస్ట్ పిచ్చోడు అని. సో ఈ కమ్యూనిస్ట్ పిచ్చోడు న్యూయార్క్ నగరానికి మేయర్ అవుతాడా లేదా, ఒకవేళ అయితే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు అమెరికా ముందున్న పెద్ద ప్రశ్న. ఎందుకంటే ప్రైమరీస్లో అతని గెలుపు ప్రస్తుతం అమెరికా మొత్తం కూడా ఒక సంచలనంగా మారింది, చర్చనీయాంశంగా కూడా మారింది. రేపు అతను మేయర్ అయితే ఆ దేశంలో trump ఏ విధానాలు అయితే అమలు చేస్తున్నాడో దానికి పూర్తి భిన్నమైన విధానాలతో ఆయన వస్తున్నాడు. అందులోనూ న్యూయార్క్ నగరం అనేది చాలా కీలకమైన నగరం. భారతదేశంలో ముంబై లాంటిది. ఆ నగరంలో ఇటువంటి ఒక వ్యక్తి మేయర్ కావటం అనేది చాలా కీలకమైన అంశంగా మారుతుంది. అంతేకాదు, అమెరికన్ రాజకీయాల్లో ఒక మార్పుకు అది తొలి మెట్టు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అతన్ని ఓడించడానికి అనేక మంది హిందూ అమెరికన్స్తో సహా తమ సర్వశక్తులు ఒడ్డే అవకాశం ఉంది. బేసిక్గా న్యూయార్క్ నగరం డెమోక్రాట్స్ది. డెమోక్రాట్స్ ప్రైమరీలో ఎవరైనా గెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా మేయర్ అయి తీరాల్సిందే. బట్ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి ఉంటుందా అనే ఒక సందేహం చాలా మందికి ఉంది. చాలామంది ఇప్పటికైతే ఖచ్చితంగా అవుతాడు అని నమ్ముతున్నారు. కానీ అతను ప్రైమరీస్లో ఓడించిన క్యూమో ఎవరైతే ఉన్నారో ఆయన రేపు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. రిపబ్లికన్ని ఎలాగూ గెలిపించలేరు కాబట్టి అటు రిపబ్లికన్స్, డెమోక్రాట్స్లో మితవాదులుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కలిసి మమ్దానీకి వ్యతిరేకంగా క్యూమోకి అనుకూలంగా పనిచేసే అవకాశం ఉంది. బట్ అక్కడ విశ్లేషకులైతే ఎంత పని చేసినా మమ్దానీని ఓడించడం సాధ్యం కాకపోవచ్చు అని అంటున్నారు. అమెరికా లాంటి చోట రాజకీయాల్లో ఒక చిన్న మార్పు వచ్చినా కూడా అది ప్రపంచమంతా దాని ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి let's hope for the best. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. Thank you.